ఓం సాయిరామ్. మన జీవితాల్లో ఎన్నో సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాము. ఎంతో ఆర్తితో ఆసక్తిగా మన జీవితము మంచిగా మలుచుకోవాలని మనం ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ కొంతమంది జీవితాల్లో ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళ యొక్క జీవితాల్లో మార్పు అనేది సరిగ్గా రాకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళు తలుచుకునేది ఒకటే అయితే జరిగేది ఒకటే అవుతూ ఉంటుంది. మనం ఎంత ప్రయత్నించినా అవ్వటం లేదని బాధపడుతూ ఉంటారు. అయితే మన గ్రహ ఫలాలు కూడా మనకి దానికి సహకరించకపోవడము కూడా ఒక కారణము అవుతుంది. మనం ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో చేస్తున్నాము, కానీ అవ్వటం లేదు అనుకునేవారు ఈ చక్కటి మంత్రము కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులో ఈ చిన్న మంత్రము కూడా మనము ప్రతినిత్యము కనుక చదువుతూ ఉంటే మన తలరాతని మార్చే శక్తి ఈ మంత్రానికి అనేది ఉందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను మీ యొక్క 10 మంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ఈరోజు మనం చెప్పేది ఏమిటంటే, చాలామందికి అనేక రకాల సమస్యలతో అసలు ఆ కోరిక తీరటం లేదని బాధపడే వాళ్ళు చాలామంది చాలామంది ఉంటుంటారండి. వాళ్ళందరి కోసము ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది. అయితే మనము నమ్మి, మనము భగవంతుని నమ్మి, మీ ఇష్టదైవం ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా నమ్మి, లేదా మన సాయినాథుడినైనా సరే, ఏ దైవమైనా సరే మనకి సహాయం చేస్తారండి. కేవలం భక్తితో, ఆర్తితో, మనము నమ్మకంతో మనము ఈ మంత్రాన్ని కనుక పఠిస్తే దేవుడు మనకి మన పైన చల్లటి కృప అనేది మన మీద కుమ్మరిస్తారు. అది నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకుండా మనకి 1% నెగిటివిటీ మైండ్లో ఉన్నా సరే తీసివేసేయండి. ముందు మీరు పాజిటివ్ మైండ్తో ఆలోచించడం మొదలుపెట్టండి. అలాగే మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందనే నమ్మకంతో ఉండండి. ఉంటూ ఈ మంత్రాన్ని కూడా మనము జపిద్దామండి. అంతటి పవర్ఫుల్ మంత్రము. చాలామంది జీవితాల్లో మంచి వెలుగులు నింపిన ఈ మంత్రాన్ని మనం కూడా ఒకసారి ప్రయత్నిద్దాము. ప్రయత్నిస్తే తప్పేముంది? జస్ట్ మనము మంత్రము చదవటమే. ఆ మంత్రాన్ని నమ్మకంతో, ఆర్తితో, భక్తితో కనుక మనము చదివితే తప్పకుండా మన జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి. ఆ మంత్రము ఓం సాయి దుర్దర్శ శోభాయ నమః, ఓం సాయి దుర్దర్శ శోభాయ నమః అనే ఈ మంత్రాన్ని గనుక మనము ప్రతినిత్యము మనము లేచి, మనం పొద్దున్నే లేచి చదవటం కానీ, లేదా సాయంత్రం పూట ఫ్రెష్ అయిన తర్వాత మనం పడుకునే ముందు కానీ బాబావారికి మన యొక్క బాధని వెళ్ళబుచ్చుకొని ఈ మంత్రాన్ని గనుక మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మన జీవితంలో చాలా మంచి మంచి మార్పులు అనేవి బాబావారు తీసుకువస్తారండి. కేవలం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అసలు మీ జీవితంలో జరగనే జరగవు అనుకునే ఏ పని అయినా సరే తప్పకుండా మార్చి మన జీవితంలో కూడా జరుగుతుంది అనేటట్లుగా మీ జీవితము మార్చి ఈ మంత్రాన్ని ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Om Sairam.